S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. చర్ల మండల వ్యాప్తంగా పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా చర్ల మండలం విచ్చేసిన భద్రాచలం శాసనసభ్యులు వెంకట్రావు పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చర్ల మండలంలోని లక్ష్మీ కాలనీ నందు ఎన్ఆర్ఈజీఎస్ మరియు ఏకేపీ గ్రాంట్ నిధులతో సుమారు కోటి మూడు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన పౌల్ట్రీ ఫారంకు సంబంధించిన షెడ్డు శ్రీకారం చుట్టారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల చేరుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణనలో భాగంగా కంప్యూటర్ తరగతి గది సందర్శించి సమాచారం నిలువ విధానం, డేటా స్టోరేజ్ రూమ్ వంటివి వారు పరిశీలించారు. చర్ల మండల ప్రముఖులు ఈ కార్యక్రమంలో చర్ల మండల తహసీల్దార్ శ్రీనివాస్, మండల ఎంపీడీఓ ఈదయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆవుల విజయభాస్కర్ రెడ్డి, భద్రాచలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, చర్ల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tulasa Chanti.
ఈరోజు భారత రాజ్యాంగం స్థాపించిన రోజు దినంగా ఈరోజు దాని సందర్భంగా అందరికీ విశేష తెలుపుకుంటూ ఎస్సీ, బీసీ, ఓసీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఏదైతే ప్రభుత్వం తల తలపెట్టిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎన్ఆర్జీఎస్ స్కీమ్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో మొదలు పెట్టాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు భద్రాచలం కానించి చర్ల వరకు చాలా ఎన్ఆర్జీఎస్ స్కీమ్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని చేసుకుంటూ చర్ల మండలంకి వచ్చాం. చర్ల మండలంలోని కోటి ముప్పై లక్షల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ స్కీమ్స్, అదేవిధంగా ఈరోజు ఐకేపీ ఎన్ఆర్జీఎస్ వాళ్ళు కలిపి రెండు కలిపి ఈరోజు కోళ్ళపామును కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి మూడు లక్షల ఒక మూడు లక్షల రూపాయలు వాళ్ళకి లోన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ ఫ్రీనే ఫ్రీనే వాళ్ళకి ఫ్రీగా మూడు లక్షల షెడ్డు, కోళ్ళపాము యూనిట్ రెండు ఐకేపీ వాళ్ళు ఎన్ఆర్జీఎస్ రెండు కలిపి ఒకరు యూనిట్ ఇస్తే ఒకరు మనం షెడ్ కట్టి ఇవ్వటం. అదేవిధంగా మన గొర్రెలకి, మేకలకి, గేదెలకి లాంటివి కూడా షెడ్లు కట్టేదాన్ని ఎనభై ఒక్క వెయ్యి రూపాయలని ఉచితంగానే ఇవ్వటం. ఎవరన్నా ఉంటే ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అనేక కార్య డెవలప్మెంట్ కార్యక్రమాల భాగంగా ఈరోజు భద్ర భద్రాచలం నుంచి చర్ల వరకు చేరడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం స్థాపించిన రోజుగా ఈరోజు మనం అందరికీ ఈరోజు ఎస్సీ బీసీలం నాతో పాటు ఈరోజు ఒక రిజర్వేషన్ వచ్చిందంటే మనం రాజ్యాంగం రచించడం వలన డాక్టర్ అంబేద్కర్ గారు దాంట్లో ఒక మెంబర్గా ఉండి వైస్ ప్రెసిడెంట్గా ఉండి ప్రతి ఒక్క పేదవాడు చదువుకోవాలి, ఈ కులం ఇలా ఉండాలి, ఈ కులం వారు ఇలా ఉన్నారు, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని అన్ని వర్గాలకి ఈరోజు వెనకబడ్డ వర్గాలను అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఆలోచనతో చేసిన రాజ్యాంగంలో భాగంగా ఈరోజు అన్ని నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ స్కీమ్ స్కీమ్స్ని స్థాపించడం జరిగింది. దానికి గాను ఈరోజు ఒక స్కూల్ కూడా విజిట్ విజిట్ చేయడం జరిగింది, కస్తూర్బా స్కూల్ని. అలానే ఈరోజు మనం మన మన కర్తవ్యాన్ని, అభివృద్ధి పనుల్ని ఖచ్చితంగా సాధిస్తానని ఈరోజు రాజ్యాంగాన్ని స్థాపించిన రోజుగా ఒక రిజర్వేషన్ పొంది ఒక మంచి చదువు చదివి ఈరోజు నేను డాక్టర్ అయ్యి ఈరోజు మళ్ళీ అదే రాజకీయ మన అదే రిజర్వేషన్ని రాజకీయంలో ఉపయోగించినందుకు నాకు ప్రత్యేకంగా నేను నిజంగా సంతోషిస్తున్నాను. నేను ఒక రిజర్వేషన్ కుటుంబంలో పుట్టినందుకు ఈరోజు మంచి రోజు, నిజంగా ఒక అద్భుతమైన రోజు దినంగా ఈరోజు ప్రకటించుకుంటూ నిజంగా అందరం మనం ఇక్కడ ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు చాలామంది ఉన్నాం, అనేక రంగాల్లో ఉన్నాం, డాక్టర్లుగా ఉన్నాం, రాజకీయాల్లో ఉన్నాం, టీచర్లు ఉన్నాం, అనేక ఉద్యోగాల్లో ఉన్నాం. ఈరోజు ఈరోజు దీనికి గొప్పతనానికి తెలుపుకోవడానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా సెలవు తీసుకున్నాను. Thank you.